హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. ఇందులోకి దోసకాయ వేసి మంచి టేస్టీగా గ్రేవీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందుగా చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నాను. ఈ మటన్ని వాష్ చేసి నీళ్ళు వంపేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి మనం కట్ చేసి పక్కకు పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసి అవి కాస్త ఎర్రగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇది బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా ఉల్లిపాయ అంతా కూడా బాగా ఫ్రై అయ్యాక దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని కాస్త చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, నాన్ వెజ్లోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అందుకే నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి బగారాకు, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, సాజీరా కొంచెం వేసుకొని అవి ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు చేసుకున్న తర్వాత తర్వాత మనం మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసి అది కాస్త ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయను మనం మిక్సీ పట్టుకొని వేసుకోవడం వల్ల కర్రీ అనేది గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యి ఇంకా ఆయిల్ అనేది బయటికి తేలుతున్నప్పుడు అందులోకి కొంచెం కరివేపాకు ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం నాన్ వెజ్లోకి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదే టైంలో అందులోకి కాస్త పసుపు వేసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని మనం వాష్ చేసి పక్కకు పెట్టుకున్న మటన్ని వేసి అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ మటన్లో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా పైకి తేలేంత వరకు దీన్ని ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఐదారు నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే మటన్లో నుంచి వాటర్ అంతా పోయింది. మటన్లో నుంచి వాటర్ పోయి ఇలా ఆయిల్ పైకి తేలాక అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం ఇంకా టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసి కలిపేటప్పుడు స్టవ్ అనేది ఎప్పుడైనా సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఈ కారం ఉప్పు అనేది మాడిపోతుంది. కాబట్టి స్టవ్ అనేది సిమ్లో పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు ఈ మటన్ని ఈ ఉప్పు కారం పట్టేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత మటన్ని చూసుకున్నట్లయితే ఆయిల్ అంతా పైకి తేలిపోయింది.
ఆ తర్వాత ఇంద ఇందులోకి నేను ఒక పెద్ద గ్లాస్ తోటి టూ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకున్నాను. మీరు మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ తీసుకోండి. ఇదే టైంలో ఒక్కసారి టేస్ట్ చూసి అందులోకి మీకు ఉప్పు కానీ కారం కానీ తక్కువగా ఉంటే అందులోకి కాస్త యాడ్ చేసుకోండి. నాన్ వెజ్లోకి అయితే ఉప్పు కారం ఎక్కువగానే పడుతుంది. ఆ తర్వాత ఆ తర్వాత ఇందులోకి గ్రేవీ క్వాంటిటీ కొంచెం తగ్గిన తర్వాత మీడియం సైజు దోసకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒకసారి దోసకాయ వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కర్రీని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న మటన్ అనేది కొంచెం లేతగానే ఉంది కాబట్టి నాకు ఇక్కడ పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పట్టింది. మీరు తీసుకున్న మటన్ని బట్టి టైం కాస్త ఎక్కువగా పట్టచ్చు. ఇలా కాస్త గ్రేవీ అనేది దగ్గరకు అయ్యి పీస్ అనేది బాగా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా, అంటే నేను హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా ఇంకా కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకున్నాను. మటన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది, ఇక్కడ పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూసారుగా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి మటన్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ కర్రీ అనేది రైస్లోకే కాకుండా చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీ స్పైసీగా ఇంకా గ్రేవీఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేశారంటే వద్దుని పెట్టరు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి ఈ డిష్ ప్రిపేర్ చేసి మీకు నచ్చితే కనుక ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.